హలో
నమస్తే నమస్తే అన్న. హలో,
చెప్పండి అన్న, ఎక్కడ నుండి, ఏం పేరు?
నేను మాది తెలంగాణ, నేను కోవిడ్ నుండి మాట్లాడుతున్నా.
కోవైట్ నుంచి అన్న?
గల్ఫ్ నుంచి.
చెప్పండి అన్న,
ఈ రేవంత్ రెడ్డికి ఏమైనా దిమాక్ ఉందా అన్న?
ఏమైంది అంత పెద్ద మాట అంటివి?
ఆయనకి ఏమైనా దిమాక్ ఉందా? వాళ్ళు చదువుకున్నాడా, ఇంగ్లీష్ చదువుకున్నాడా, ఏం చదువుకున్నాడా? ఏమన్నా బిల్కుల్ నాలెడ్జ్ ఉందా తెలంగాణ మీద? మొగోడు మొగోడు కేటీఆర్ వాడు ఎవరు పడితే అలా పట్టుకొని మొగతనం అంటే మరి ఈయన చీర జాకెట్ పట్టుకొని పోయి ఆ రూమ్ లో ఉండి చూస్తే తెలుస్తుంది మరి ఆయన మొగోడా కాదా అని. అంతే కదా అన్న, మరి మొగోడా కాదా? మరి ఆయనకు పిల్లలు ఎట్లా పుట్టిర్రు? మరి ఈయన పోయి చెయ్యేసి చూడాలి ఆయనకు ఉన్నదా లేదా అనేది. అప్పుడు తెలుస్తుంది ఆయన మొగోడా మరి ఈయన మొగోడా అనేది. ఈయనకేమైనా దిమాకుండి మాట్లాడుతుండా, ఎట్లా మాట్లాడుతుండా అర్థమైతలేదు.
అన్న ఈ 75 నుండి 85 రోజులు
అది న్యూస్ చూడాలంటే అంత న్యూస్ చూడాలంటేనే గలీజ్ అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు
న్యూస్ ఛానల్లో చూడ అన్న
75 నుండి 85 రోజుల సమయం అయింది. ఈ పూర్తిగా దీని మీద ఏమనిపిస్తుంది అన్న, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక?
సర్వనాశనం చేసి కూర్చుంటాడు తెలంగాణను. తెలంగాణకు పట్టిన పెద్ద శని, పెద్ద శని ఆడు. ఈయనను దించేసుడే నయ్యం, ఎట్లనే చేసి ఈయనను దించేస్తేనే నయ్యం. లేకపోతే కాంగ్రెస్ లో వేరే వాళ్ళని నన్ను ఎక్కియాలి. ఆ సోనియా గాంధీ ఆ బలిదేవత ఏం చెప్తుందో అర్థమైతలేదు, చూసుకుంటా కూర్చుంటుంది.
అంటే గతంలో
ఈయన మాటకు మతి లేదు, ఈయన మాటకు మతి లేదు, పూటకు గతి లేదు. ఇప్పుడే ఏం మాట్లాడతాడో తెలియదు, మళ్ళీ రేపేం మాట్లాడతాడో తెలియదు, గంట తర్వాత ఏం మాట్లాడుతుందో తెలియదు. స్వచ్ఛ స్వేచ్ఛ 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 అంటాడు. స్వేచ్ఛ ప్రగతి భవన్కి రావచ్చు, నన్ను ఎవరు పడితే వాళ్ళు కలవచ్చు, నన్ను ఏదైనా అడగచ్చు. అడిగినని అన్నాడు. మొన్న శంకర్ను తన్నిండు, అంతకుముందు చిలక ప్రవీణ్ తన్నిండు, ఆయన రంజిత్ అన్న కేసులు పెట్టిండట. ఏమైనా సిగ్గు మానం ఏమన్నా ఉందా? అసలు వీడు చెడగొట్టిండు తెలంగాణలో.
అంటే పాలన బాగాలేదంటావు.
ఏం పాలన అన్న, రైతు బంధు అడిగిన చెప్తాను దానికి ఆ నచ్చానికి ఏమైనా తెలివి ఉందా కోటిరెడ్డికి? ఆయన మాట నోట్లకి మాటలు వద్దు అంటాడు. ఆయన మాట మాట్లాడరాదు, వాడు చూదో చెప్తాను కూడా. వాడు తీన్మార్ మల్లి గారు వాడు చెప్తాను కూడా. ఏంది ఇది? మేము రైతులమే అన్న, నాకు 2 ఎకరాలు ఉంది. అక్కడ అమ్మ నాన్న చూసుకుంటూ నాకు ఇక్కడ కువైట్లో మంచి జాబ్ ఉంది కాబట్టి ఇక్కడ ఉంటాను.
ఇప్పుడు అమ్మ నాన్నకు ఫోన్ చేసి రైతు బంధు పడ్డదా అని అడిగినావా?
మొన్న పడ్డదట 10-12 రోజుల కింద.
ఏది? మరి ఇప్పుడు ఇప్పటి నుంచి నాట్లు వేసుకోవాలి, మరి ఇప్పటి నుంచి నాట్లు వేసుకోవాలని చెప్పొద్దు అమ్మకు.
అది కోతకు వచ్చింది ఇప్పుడు 15 రోజులు అయితే కోస్తారు.
15 రోజులు అయితే కోతకు వస్తుంది. తగ్గటువంటి గుంపు మేస్త్రి ఉన్నాడు ఆయన. ఆ గుంపు మేస్త్రి ఏందో ఆయన కథ ఏందో మొత్తం తెలంగాణ ఆగం పట్టిస్తాడు. ఒకటి కట్టుకున్నాడు ఇక మేడిగడ్డ మేడిగడ్డ.
అన్న ఇప్పుడు మేడిగడ్డ కాళేశ్వరం నీళ్ళు మీ పొలాలకు వచ్చే అవకాశం ఉందా అన్న?
వస్తుంది. మా ఇల్లంతకుంట మండలమే, రాజన్న సిరిసిల్ల కట్కూరు డ్యామ్ నుంచి వస్తాం.
అయితే ఇప్పుడు మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు, కాళేశ్వరం
మాకు వస్తాయి, మా చెర్లకు, మాది అనంతరం ఊరు, మా చెర్లకు వస్తాయి కాళేశ్వరం నీళ్ళు అనంతగిరి నుంచి.
ఇప్పటి వరకు ఒక్కసారి ఒక రాలేదంటారుగా, ఒక ఎకరం పారలేదంటారుగా.
రాలేదా, మా రాలేదు అన్నోడిని ఆడు రాలేదని ఎవడన్నా అంటే ఆడు కాంగ్రెస్ వాడే అంటాడు తప్ప వేరేటోడు ఎవడు అన్నాడు.
రైట్ రైట్, thank you అన్న.
మాకైతే మా సిరిసిల్లకు రమ్మని చూపిస్తాను నేను.